ఒక సిక్స్ డేస్ బ్యాక్ వచ్చేసి ఈ పొలంలోన పత్తి శేఖర్ అనే పిల్లోడు వైకే లేబులేటర్ వాళ్ళది ఆయుషను ఆక్సివేజ్ అని కొట్టాడు. దాంట్లో మనం చూసుకున్నట్లయితే అప్పుడు ప జీడ ప్లస్ పచ్చదోమ, తెల్లదోమ పెయిన్ ఉండేది. ఈ ఆక్సివేజు ప్లస్ ఆయుష్ కొట్టడం వల్ల ఈ పెయిన్ అయితేనేమి, జీడ అయితేనేమి, ప్లస్ గ్రోతింగ్ సైడ్ బ్రాంచెస్ అయితేనేమి క్లియర్గా వచ్చేసాయి. ఎలా ఉంది చూడు తోట. ఎన్ని రోజులు కొట్టి శేఖర్ ఇది?
ఆరు రోజులు.
ఆరు రోజులైందే. ఓకే. ఎకరాకి ఎంతెంత కొట్టింటివి? ఎకరాకి ఎంతెంత స్ప్రే చేసింటివి?
పావు పావు ఆక్సిజన్ పావు,
ఆయుష్ పావు పావు లీటర్ కొట్టింటివి.
ఆయుష్ పావు.
ఓకే. ఎట్లొచ్చింది ఇప్పుడు మరి? అందరి పొలాల్లో చూసుకున్నట్లయితే మన పొలం ఎట్లొచ్చింది?
బాగా వచ్చిన అందరి పొలాల్లో జీడ జీడ దోమ అది అన్నీ
కన్నిగా అయింది బాగా. అయితే రైతులు అయితే వాడచ్చా దీన్ని?
వాడచ్చు, మొక్కల పరిచయం వాడచ్చు.
అవునా? ఓకే. మనకి గ్రోతింగ్ ఎలా వచ్చింది దాన్ని కొట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు?
బాగా వచ్చినది.
గ్రోతింగ్ కూడా బాగా వచ్చిందా? సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోతింగ్ కానీ బాగా వచ్చింది.
బాగా బాగా వచ్చినది.
ఇప్పుడు పెయిన్ ఉధృత జీడ ఏం కనపడట్లేదా చేనులో మొత్తం?
కన కనపడడం లేదు.
బాగా కంట్రోల్ అయినట్లు లెక్క, బాగైందే.
కంట్రోల్ బాగానే.
ఓకే. ఇట్లు మీ త్రిబుల్ ఆర్ ఆగ్రోఎన్సిస్ పత్తికొండ. మనం ఏంటంటే మన పత్తి పొలం కొత్తపల్లి విలేజ్ అని చెప్పాం కదా, మన విలేజ్లో ఎక్కువ వచ్చేసి ఇప్పుడు పత్తి పొలంలో గమనించినట్లయితే ఎర్ర పేను ఉధృతి అనేది ఎక్కువ ఉంది. ఎర్ర పేను ప్లస్ జీడ, పచ్చదోమ, తెల్లదోమ అనే ఉధృత ఎక్కువ ఉంది. దానికి మనం మేజర్గా చూసుకున్నట్లయితే వైకే ల్యాబ్ లీటర్ వాళ్ళది ఆయుషను ఎకరానికి వచ్చేసి పావు లీటరు ప్లస్ ఆక్సివేజు ఎకరానికి వచ్చేసి పావు లీటరు స్ప్రే చేయడం వల్ల మనకి ఆ పచ్చదోమ, తెల్లదోమ, జీ